హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే మళ్ళీ బ్యాంగిల్స్ అండి, మంచి ఆఫర్తో అయితే వచ్చాను. చూడండి, మైక్రో గోల్డ్లో ఉంటాయి. డైలీ యూజ్ చేసినా అసలు నల్లబడవండి. పార్టీ వేర్గా అయినా యూజ్ యూజ్ చేయొచ్చు, లేదా వచ్చే ఫెస్టివల్స్కైనా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇట్లా ఎనామిల్ పెయింట్ పెయింట్ అయితే వస్తుందండి. ఇట్లా కలిసి మోడల్ అయితే ఉంటుంది. ఫోర్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయండి. ఇవైతే చాలా స్టాక్ అనేది అయిపోతూనే ఉంది, మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాము. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. ఇట్లా ఎనామిల్ పెయింట్ అయితే వస్తుంది. గ్రీను రెడ్ కాంబినేషన్లో ఉంటుందండి, బ్లూ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. చూడండి, ఇట్లా వన్ వన్ పేర్గా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఇట్లా టూ టూ అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. మధ్యలో మట్టి గాజులు వేసుకొని మామూలుగా అయితే ఫోర్ హండ్రెడ్ అండి ప్రైస్ వచ్చేసరికి. ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఆఫర్ అయితే వస్తుందండి. టూ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. ఆల్ అనే ఆప్షన్, బెల్ అనే ఆప్షన్ ఉంటుందండి. బెల్ అనే బెల్లుని క్లిక్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా అయితే మీ దాకా వస్తాయండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ఫెస్టివల్స్ నుంచి ఆఫర్స్ ఏయోటి పెడుతూనే ఉన్నానండి వీడియోస్లో. ఒకసారి లాంగ్ వీడియోస్ కూడా చెక్అవుట్ చేయండి, ఓల్డ్ వీడియోస్ కూడా చెక్అవుట్ చేయండి. ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. ఫంక్షన్ ఈ పండగ సందర్భంగా, సంక్రాంతి, న్యూ ఇయర్ సందర్భంగా అయితే, క్రిస్మస్ సందర్భంగా అన్ని ఆఫర్స్ అయితే పెడుతూనే ఉన్నాను. త్రీ డబ్ టూ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. మా నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా ఎయిట్ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. ఇట్లా ఎనామిల్ పెయింట్ అయితే వస్తుంది. ఇట్లా ఫోర్ ఫోర్ యూజ్ చేసుకోవచ్చు అండి హ్యాండ్కి, లేదా టూ టూ అయినా యూజ్ చేసుకోవచ్చు. మట్టి బ్యాంగిల్స్ వేసుకొని చాలా బాగుంటాయండి. మైక్రో గోల్డ్లో ఉంటాయి. డైలీ యూజ్ చేసినా అస్సలు నల్లబడవండి, అంత గ్యారంటీ అనేది ఉంటుంది. హాట్ వాటర్ తగలకుండా ఉంటే వన్ ఇయర్ అయినా గ్యారంటీ అనేది ఉంటుందండి. Three forty five forty nine పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్. త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా చెక్కు డిజైన్ అయితే ఉంటుంది. ఎయిట్ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. ఆ సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. Two four, two six, two eight, two ten సైజులన్నీ available ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఎయిట్ బ్యాంగిల్స్ వస్తాయి. ఇట్లా చెక్కు డిజైన్ అయితే ఉంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటాయండి. హాట్ వాటర్ తగలకుండా ఉంటే వన్ ఇయర్ అయినా గ్యారంటీ అనేది ఉంటుందండి. ఇవి మామూలుగా అయితే ఫోర్ ఫిఫ్టీ అండి. ఈరోజు ఆఫర్ అయితే ఉంటుంది.
త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇట్లా డైమండ్ షేప్లో డిజైన్ అయితే చెక్కు డిజైన్ అనేది ఉంటుందండి. ఇట్లాగా మైక్రో గోల్డ్లో ఉంటాయి. డైలీ యూజ్ చేసిన నల్లబడవండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. Two two ten, two eight, two six, two four సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. Thirty offer thirty percent offer అనేది సేల్ అవుతుందండి. త్వరగా బుక్ చేసుకోండి. స్టా స్టాక్ ఉన్నంత వాటికి మాత్రమేనండి. టూ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా మధ్యలో వచ్చేసరికి కొంచెం బ్రాడ్గా ఉంటుందండి. బ్యాంగిల్ వచ్చేసరికి సైడ్ వచ్చేసరికి ఇట్లా సన్నగా ఉంటుంది. త్రీ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. హ్యాండ్కి వచ్చేసరికి ఇట్లా సిక్స్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయండి. సైడ్ వచ్చేసరికి ఇట్లా చెక్కు డిజైన్ అయితే ఉంటుంది. లైన్స్ అయితే ఇలా ఉంటాయండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది. డైలీ యూజ్ చేసినా అసలు నల్లబడదండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇవి కూడా అంతేనండి. ఎయిట్ బ్యాంగిల్స్ ఉంటాయి. ఎయిట్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయండి. ఇట్లా చెక్కు డిజైన్ అయితే ఉంటుంది. ఇట్లా మిర్రర్ కటింగ్లో డిజైన్ అనేది ఉంటుందండి. చూడొచ్చు ఎంత షైనింగ్గా ఉన్నాయో. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయి, యాస్టీజ్ అలానే ఉంటాయండి. గోల్డ్ లుక్లో అయితే ఉంటాయి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. Two eight, two nine, two ten, two four మొత్తం సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా జల్లెట్ టైప్లో ఉంటాయండి. గాజులు వచ్చేసరికి ఇట్లా మధ్యలో వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. గోల్డ్ అయితే ఉంటాయండి. గోల్డ్ లుక్లో ఉంటాయి. ఇవైతే చాలా రీస్టాక్ చేసామండి. చాలా మంది ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు, చాలా బాగున్నాయి మేడం, అచ్చం గోల్డ్లో ఉన్నట్టే ఉన్నాయని. ఇట్లా టూ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఒకసారి షార్ట్ వీడియోస్ కూడా చెక్అవుట్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది. ఒకసారి చెక్అవుట్ చేయండి. ఓల్డ్ వీడియోస్లో ఉన్న ఐటమ్ అంతా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. ఆ ఐటమ్ కావాలని అంటే మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అవైలబిలిటీని చెక్ చేసి చెప్తాము. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పండగ సందర్భంగా new year, Christmas, new year, Sankranti వరకు ఆఫర్స్ అయితే ఉంటాయండి. ప్రతిరోజు వీడియో అయితే ఒకసారి చూడండి. నచ్చిన నచ్చిన ఏమైనా ఉంటే మీరు ఆ వాట్సాప్ నెంబర్లో సెండ్ చేసి అవైలబిలిటీని చెక్ చేసి చెప్తాము. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.